Kadapa TDP MP అభ్యర్థి Chadipiralla Bhupesh Reddy గారితో మనం ఉన్నాము. కడప ఎంపీ అభ్యర్థిగా రాజకీయ రంగ ప్రవేశం గురించి ఆయన మాటల్లో.
ఈరోజు తెలుగుదేశం పార్టీ TDP MP అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చినారు. ఈ అవకాశం ఇంత చిన్న వయసులో నాకు ఇవ్వడం కూడా నాకు గర్వకారణం. ఛాలెంజింగ్గా కూడా తీసుకుంటున్నాం ఈ విషయాన్ని. ఎందుకంటే దాదాపు 30-35 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబానికి ఎంపీగా కడప జిల్లా ప్రజలు అవకాశం ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు కడప జిల్లా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి మార్పు కావాలని కోరుకోండి. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉండే నాయకుడు. ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఆయన పెద్దపీట వేస్తారు. చంద్రబాబు నాయుడు గారు అంటే ముందు చూపున్న వ్యక్తి. ఈరోజు 2014లో కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. కొత్త రాష్ట్రం కాబట్టి, కొత్త రాష్ట్రం అంటే కొత్త సంసారంతో సమానం. చాలా ఇబ్బందులతో కూడిన విషయం అందరికీ తెలిసిన విషయం ఆంధ్రప్రదేశ్. కానీ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని 2019లో ఒకసారి, 2021, 22లో రెండుసార్లు శంకుస్థాపన చేయడం జరిగింది. నిధులు కేటాయించకపోవడమే కాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరిగింది. సొంత జిల్లా వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మనకెన్నో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారేమో అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి గంపగుత్తగా ఓట్లు వేయడం జరిగింది. కానీ కడప జిల్లాలో ఎటువంటి అభివృద్ధి చెందలేదు. కడప జిల్లాలో ఎటువంటి కొత్త ఫ్యాక్టరీలు రాలేదు. కాబట్టి ఐటీఐ, 10th, diploma చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ అనేది ఒక ముఖ్యమైన ఒక ఉద్దేశం. కానీ స్టీల్ ప్లాంట్ రాకపోవడము ఇక్కడ ఉద్యోగస్తులు, ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు నిరాశపరిచింది. భవిష్యత్తులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పినారు, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీద దృష్టి పెట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కూడా చెప్పారు.